అందరికీ నమస్కారం అండి. రేపు అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా బంగారం అనేది కొనవలసిందేనా అంటే మన శక్తి కొలది మనం ఆ బంగారం కొనుక్కునే ఏర్పాట్లు చేసుకోవచ్చండి. మన దగ్గర శక్తి లేదు, బంగారం కొనాల్సిన పని లేదు. మనం కొన్ని కొన్ని దానాలు చేస్తే విశేషమైన అక్షయ ఫలితాన్ని పొందుతాం. అదేంటంటే ముఖ్యంగా చక్క కొత్త కుండ ఒక రెండు మూడు రోజులు ముందే కొనిపెట్టుకుని శుభ్రపరిచి దాన్ని మంచినీటితో నింపి చక్కగా మనం ఎవరైనా దాహంతో వెళ్ళే వాళ్ళకైనా సరే, లేదంటే ఏదైనా సద్బ్రాహ్మణుడికైనా దక్షిణ తాంబూ తాంబూలాలతో కలిపి దానం ఇవ్వచ్చండి. ఇంకా అంతేకాకుండా విసినికర్ర, వేసవకాలంలో చెప్పులు, గొడుగు ఇవన్నీ కూడా దానం ఇస్తే అక్షయ ఫలితం వస్తుంది. మనం ఎటువంటి ఉపాధిలో ఉన్నప్పటికీ కూడా మనకి ఆ జలాన్ని దానం చేస్తే ఏమవుతుందంటే మనం ఎప్పటికీ కూడా దాహంతో బాధింపబడకుండా ఉంటాం. అలాగే స్వయంపాక దానం చేస్తే మనం ఎప్పటికీ కూడా ఆహారానికి అన్నపాద అన్నపానాదులకు లోటు లేకుండా ఉంటాము. అక్షయమైనటువంటి ఫలితాలని, లెక్కలేనటువంటి ఫలితాన్ని పొందొచ్చు అని పెద్దలు చెప్తారు. అంతేగా అంతేగానండి ఈ అక్షయ తృతీయ రోజున ఓకే ఒకళ్ళు కొంటున్నారని ఒకళ్ళు వెర్రితనంతో వెళ్ళిపోయి మన శక్తికి మించిన పనులు అనేవి చేయడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదండి. శక్తి ఉంది పర్వాలేదు, కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. శక్తి లేదు, చక్కగా మనకి శక్తికి తగ్గట్టుగా రెండు పళ్ళు దానం ఇవ్వడము, లేదంటే ఒక మంచినీటి కుండను దానం ఇవ్వడము, అలాంటి మన శక్తి కొలది మనం చేసుకుంటే అందరికీ సంతోషంగా ఉంటారు. శక్తికి మించి ఏ పని చేయాల్సిన అవసరం లేదు. అందరికీ మరొకసారి.